LTPS అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నిక. నెల్లూరు నగరంలోని దర్గామిట్ట నందుగల హోటల్ మినర్వా గ్రాండ్లో the Civil Engineers Architects and LTPS Association జిల్లా నూతన కార్యవర్గం ఎన్నిక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కమలాకర్ రెడ్డి, వివిఎస్ మూర్తి, ఎంఎస్ రాజు పాల్గొన్నారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో LTPS అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా పి. సతీష్ బాబును, ప్రధాన కార్యదర్శిగా ఎండి. జుబేరుద్దీన్, కోశాధికారిగా కె. గోపినాథను ఎంపిక చేసుకున్నారు. అలాగే ఉపాధ్యక్షులుగా ఎండి సమీర్ అహ్మద్, సిహెచ్. దిలీప్ కుమార్, ఎం. విజయ ప్రసాద్, కె. రామరాజులను ఎంపిక చేసుకున్నారు. అంతేకాక సలహాదారులుగా కొందరిని, కన్వీనర్లుగా మరి కొందరిని, సంయుక్త కోశాధికారులుగా సంయుక్త కార్యదర్శులుగా మరికొందరిని, కమిటీ సభ్యులు మరి కొంతమందిని దాదాపు 37 మందితో ఈ కమిటీ ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా కమిటీలో నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు సతీష్, ప్రధాన కార్యదర్శులు జుబేరుద్దీన్, ట్రెజరర్ గోపీనాథ్ మాట్లాడుతూ, ఇంజనీర్లకు ఆది గురువైన మోక్షగుండం విశ్వేశ్వరయ్య స్ఫూర్తితో ముందుకు సాగుతామన్నారు. ప్రభుత్వానికి సహకరిస్తూ, ప్రభుత్వం నుంచి సహకారం తీసుకుంటూ ఇటు నగరంలో, అటు జిల్లాలో నూతన నిర్మాణాలకు తమ వంతు బాధ్యతను నెరవేర్చుతామన్నారు. ప్రభుత్వ నియమనిబంధనలు పాటిస్తామని, సిటీ ప్లానింగ్ నిబంధనలను పాటిస్తూ వారికి ఎల్లవేళలా సహకరిస్తూ ముందుకు సాగుతామన్నారు. తమకు సైతం అటు ప్రభుత్వ, ఇటు సిటీ ప్లానింగ్ ఉన్నతాధికారులు సహాయ సహకారాలు, ఆశీర్వాదాలు కావాలన్నారు. పై కార్యక్రమంలో సీనియర్ ఇంజనీర్లు చలపతిరావు, ఆసిఫ్ ఖాన్, గిరిధర్ రావు, శ్రావణ్ కుమార్, మల్లికార్జున నాయుడు, రత్నం, మధుసూదన్, అస్లాం మరియు జూనియర్ ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి.
Captain, please, sir.
అందరూ ఒకసారి చూడండి సార్. ఒకసారి చూడండి.
మేని లోకమైన మనకు unity is our strength.
అటే ఉన్నాను సార్. తిరుపతి ஒரு నిమిషం సార్, కొద్దిగా.
యూత్ అంతా డల్గా ఉంది, చప్పట్లేవు.
తొందరగా కానివ్వండి. हाँ, प्लेग निकाल पीछे.
ఈ యొక్క సాయంత్రం వేళలో కొత్త అసోసియేషన్ ఫామ్ చేయడానికి మేమందరము ఒక టీమ్గా దాదాపు 65 మందితో కూడుకున్న ఒక అసోసియేషన్ని ఈ దినాన మేము ఫామ్ చేసాము. The civil engineers architects LTP association Nellore తరపున ప్రెసిడెంట్గాను, జనరల్ సెక్రటరీగా, ట్రెజరర్గా, ఇంకా వైస్ ప్రెసిడెంట్సు, ప్రెసిడెంట్సు, కన్వీనర్లు, అడ్వైజర్సు దాదాపు 39 మందితో ఒక టీమ్గా మేమందరము సెట్ అయ్యాము. ఈ టీం అంతా కలిసి ఈ సంవత్సరంలో అనేక కార్యక్రమాలు చేపట్టాలని ఇప్పుడు ముందుగా మేము చెప్పినట్లుగా కొన్ని ఎయిమ్స్, కొన్ని ఆబ్జెక్టివ్స్తో మేము మీ ముందుకు వచ్చాము. మమ్మల్ని ఈ అసోసియేషన్ని, ఈ టీంనంతా మీరు ఆశీర్వదించి మా యొక్క సర్వీసెస్ని అనేక రకాలుగా మేము నెల్లూరు ప్రజలకు అందించాలన్న ఆశతో మేము ముందుంచాం. మమ్మల్ని ఆశీర్వదించి ఈ యొక్క సర్వీసెస్ అన్నీ మీరు యూటిలైజ్ చేసుకొని మమ్మల్ని దీవించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. Thank you. నా పేరు సతీష్ బాబు. ఇప్పుడు ఈ యొక్క అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. Thank you.
నా పేరు మొహమ్మద్ జుబేరుద్దీన్. ఈ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ కొత్త అసోసియేషన్ మేము ఈరోజు పెట్టడం జరిగింది. దీనికి అందరూ చాలామంది సహకరించారు. మా బాడీ, ఈసీ బాడీ కానీ, ఇక్కడ ఉన్న మెంబర్స్ కానీ అందరూ మనకు యునామినస్గా ఎన్నుకొనడం జరిగింది. మేము రాబోయే తరాల కోసం, రాబోయే మన నెల్లూరు ప్రజల కోసం ఇక్కడ మంచి పనులు చేసి ఒక యాక్టివ్గా అందరూ ఒక బాడీగా ఏర్పడి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం. మీరందరి సహకారాలతో మేము ఈ అసోసియేషన్ని రాబోయే తరాల కోసం ఈ ప్లాట్ఫామ్ రెడీ చేసి ఉన్నాం. మేము ఇక్కడ అందరం కింగ్ మేకర్లమే, కింగ్లు కాము మేము. అందుకని అందరూ మా వల్ల ఎంతవరకు మా వర్క్, మా పని కానీ, మా దగ్గర ఏ సమస్య వచ్చినా ఒక ఫోన్ కాల్ చేస్తే మీ సమస్యలు మేము తీరుస్తాం. ధన్యవాదం.
నా పేరు గోపీనాథ్. కొత్తగా ఎన్నుకోబడిన ఈ బాడీకి ట్రెజరర్గా ఉన్నాము. ఈ కొత్త అసోసియేషన్ని మేము స్థాపించడానికి ముఖ్య కారణమైన మా సీనియర్ ఇంజనీర్లకి మరియు మా తోటి ఇంజనీర్లకి మరియు మా జూనియర్స్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసింది నెక్స్ట్ జనరేషన్ రాబోయే వారి కోసం, వారి యొక్క లోటుపాట్లను, వాళ్ళకి ఇబ్బందుల సమస్యలు తీర్చాలని మేము కలిసికట్టుగా ఉంటామని మాటిస్తున్నాము. మా పెద్దల సూచనల ప్రకారం, మా వచ్చిన సభ్యులందరి సూచనల ప్రకారం అసోసియేషన్కి గట్టిగా పనిచేసి ఏ సమస్య లేకుండా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాము. Thank you.